Secunderabad Shri Ujjaini Mahankali అమ్మవారి లష్కర్ బోనాల సందర్భంగా రెండో రోజు అయితే ఇక్కడ చాలా పండుగ వాతావరణం అయితే నెలకొంది. ఈ రోజు ముఖ్యంగా అయితే ఇక్కడికి కర్ణాటక నుంచి లక్ష్మిని తీసుకొచ్చారు.
మీ పర్సులు జాగ్రత్త. మీ మధ్యనే కొంతమంది చేతి బాధలు చూపిస్తారు కాబట్టి దయచేసి మీ పర్సులని పూర్తిగా కోరికలు తీర్చే తల్లి ఉజ్జయిని మహంకాళి మాత. జై ఉజ్జయిని మహంకాళి మాతాకి.
అమ్మవారి ఊరేగింపు కోసం, అమ్మవారి అంబారీ uregimpu కోసం కర్ణాటక నుంచి లక్ష్మి అనే ఏనుగును తీసుకొచ్చి అమ్మవారిని అయితే ఊరేగిస్తున్నారు. అలాగే ఈ రోజు అయితే రెండో రోజు సందర్భంగా పొద్దునైతే రంగం చెప్పారు. అండ్ అలాగే ఇప్పుడు ఇక్కడ పోతురాజులు వేషాలతో ఇక్కడ అమ్మవారి జాతర ఉత్సవాలు అయితే ఎంతో సంబరంగా అంబరాన్ని అంటే విధంగా జరుగుతున్నాయి.
సహకరించాలండి, వాలంటీర్లకు సహకరించాలి, పోలీసు సిబ్బందికి సహకరించాలి దయచేసి. సెకండ్ లైన్లో అమ్మవారి దర్శనం దివ్యంగా జరుగుతుందండి, గమనించాలి. గర్భాలయం ముందు హడావిడి వద్దండి దయచేసి. గర్భాలయం ముందు హడావిడి వద్దు. మీడియా మిత్రులు కూడా సహకరించాలండి, వాలంటీర్లకు సహకరించాలి.